అంటే నేను తెల్లగా వస్తున్నా. బాబాయ్, హాయ్ చెప్పు.
రే, దేవుడు అనేవాడు ఉంటే నాకు ఓ రోజు వస్తుందిరా.
ముందు కూర్చొని మేము ముగ్గురం. ఈయన, నువ్వు ఫ్రేమ్ లో. ఈయన మూతి వంకలు దింపేది మేకప్ మ్యాన్ ముని అన్న.
నువ్వంత హార్ష్గా మాట్లాడు.
ఏ డాన్స్ వస్తుంది.
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఇటు ఇటు చెయ్యి నువ్వు. చేయనా?
నాకైతే కొడతాను, నిద్ర వస్తుంది.
ఆయన చూడు, వెనకాల, వెనక ఆయన చూడు. ఆ.
బాబాయ్ మంచి ఫామ్లో ఉన్నాడుగా.
హైరా హైరా.
శోభనం కోసం ఈ అమ్మాయి చూడు ఎంత కష్టపడుతుందో.
ఒక్కదాన్ని కాదు, అందరినీ చూపి.
ఇగో, ఇగో, ఇగో. భానుది ఇదంత క్రియేటివిటీ.
ఏ ఆర్ట్ డైరెక్టర్ భాను.
భాను గారు.
Art director Bhanu.
చాలా అద్భుతం.
ఈయన అసలు టార్చర్ చేస్తాడు మా సీరియల్లో. మనుషుల్ని సావనూకేది ఈయనొక్కడే అనమాట. పని పాట లేకుండా అటు గాలికి.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
పని చేయని మా ముని అన్న కూడా పని చేస్తున్నాడు పాపం వీళ్ళకి. ఒకసారి చూడు ముని అన్న, హాయ్ చెప్పు.
ఏ జరగవయ్యా, ఊకే ఫ్రేమ్లోకి వస్తున్నావు. అయ్యా, ఈయన చూడు బాబా, ఈయన చూడు మునియన్న.
ఏంటే ఏంటి లిప్ మూమెంట్ ఇస్తున్నావు?
అయ్యో, నేనా?
ఏంటి బూతులు తిడుతున్నావా?
నేనేమలేదండి.
ఏంటి ఏంటి మెప్ప లిప్ మూమెంట్ ఇస్తున్నావేంటి? ఏంటి ఒళ్ళు కొవ్వెక్కిందా?
నేను అసలు
అక్కడి నుంచి మాట్లాడేదేదో అర్థమైంది.